ఈ దేశంలో, ఈ రాజ్యంలో ఒక పీడిత ప్రజలకు సంబంధించిన న్యాయమైన ఏ విషయమైనా అది నీ హక్కు, రాజ్యాంగపరమైన నీ హక్కు.
రాజ్యాంగపరమైన హక్కు.
రాజ్యాంగంలో పలానా రాయకపోవచ్చు, కానీ రాజ్యాంగపరంగా ఇవన్నీ హక్కులు.
హ్మ్. హ్మ్.
హక్కులకి కృతజ్ఞత చెల్లించాల్సిన అవసరం లే.
హ్మ్. హ్మ్.
నీ పోరాటము నీ హక్కు అంతే తప్ప ఛాయ్ నీళ్లు పోసిన అని నీ ఇల్లుని తగలబెట్టి నీ కొంపని, నీ భూమిని, నీ ఆడల్లోని, నీ కుటుంబాన్ని, నీ మొత్తాన్ని ధ్వంసం చేసి నీ అస్తిత్వాన్ని లేకుండా వందల కోట్ల మందిని భూమి మీద వీళ్ళ జీవితాన్నే ధ్వంసం చేసే పార్టీలకి కృతజ్ఞతగా ఓట్లేయడం అంటే అర్థం ఏంటి అంటే, ఇప్పుడు ఇప్పుడు వర్గీకరణ చేసింది తెలుగుదేశం పార్టీ అనుకుందాం.
భిక్ష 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 పెడతా. హ్మ్.
వర్గీకరణ చేసిన తెలుగుదేశం పార్టీకి ఓట్లేయడం అంటే దాని అర్థం ఏంటి అంటే, పులికి మమ్మల్ని పీక తినమనంటే చెప్పడమే. ఆ పులి మేకని పీక తినే ముందు ఒక కొమ్మ ఒక ఆకు వేసింది అనుకోండి, ఆకేసినంత మాత్రాన ఇప్పుడు నేను మొత్తం పులి నోట్లోకి వెళ్ళిపోతానంటే
అటువంటిదేనా ఇప్పుడు జరుగుతున్న ప్రయత్నం?
వంద శాతం. ఇక్కడ మాదిగ ఉద్యమాలు రెండు మూడు ఉన్నాయి, రెండు మూడు కంపెనీలు ఉన్నాయండి, ఒకటి కాదు.
హ్మ్. హ్మ్.
ఇక్కడ మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి అనే ఎంఆర్పిఎస్ కంపెనీలు మూడు నాలుగు ఉన్నాయి, ఒక అరడజన్ కంపెనీలు.
హ్మ్.
ఈ అరడజన్ కంపెనీలుగా మారినాయి.
హ్మ్.
ఈ కంపెనీలకి సామాజిక విముక్తి ఎక్కడ దాగుంది? అసలైన సమాజం యొక్క విముక్తి సిద్ధాంతం ఎక్కడుంది? అంబేద్కర్ సిద్ధాంతం, జ్యోతిరావు ఫూలే, అంబేద్కర్, కాన్షీరాముల యొక్క సామాజిక రాజకీయ సిద్ధాంతంతో ముడిపడి ఉంది ఈ సమాజం యొక్క విముక్తి.
హ్మ్.
ఆ ప్రయాణం ఉందా దీనికి? ఈ ఐదారు కంపెనీలకి లేదు.
హ్మ్.
లేదా మీరేమైనా కోరుకుంటే మార్క్సిస్ట్ ఫిలాసఫీతో సంబంధించిన కమ్యూనిస్ట్ పార్టీ ద్వారా మీరు కోరుకునే విముక్తి ఉందా? అది లేదు.
హ్మ్.
ఈ రెండూ లేకుండా వర్గీకరణ చేస్తానంటే మద్దతు, వర్గీకరణ చేస్తే మద్దతు, చేస్తానంటే మద్దతు, అసెంబ్లీలో మాట్లాడితే మద్దతు, పార్లమెంట్లో ఊసెత్తితే మద్దతు, రోడ్డు మీద ధర్నాకు వచ్చి ఒకడు వర్గీకరణ అంటే మద్దతు.
హ్మ్.
అంటే ఈ మద్దతులతో తెలంగాణలో ముప్పై ఏళ్ల నుంచి మాదిగ జాతి మద్దతు అన్నందుకి తమకున్నటువంటి శక్తిని, తమకున్న రాజకీయ శక్తిని, తమకున్న సర్వశక్తుల్ని తీసుకుపోయి కోరలు లేని అగ్రకుల పార్టీలకు ఓట్లేస్తే అవి కోరలుగా మారి ఇదే దళిత జాతిని, బీసీలని, మాదిగల్ని పీక తింటున్నాయి ఈ పార్టీలు. మరి తెలుగుదేశానికి మద్దతు అన్నప్పుడు కారంచేడు లాంటి సంఘటనలు జరుగుతాయి,
హ్మ్.
ఇంకా అనేక సంఘటనలు జరుగుతాయి. ఎప్పుడు ఇట్లాంటి పార్టీలు తెలుగుదేశానికి మద్దతు, కాంగ్రెస్కి మద్దతు, బీజేపీకి మద్దతు, అన్ని పార్టీలకి మద్దతు ఇస్తుంటే అవి రాజ్యానికి వస్తా ఉన్నాయి. ఆ పార్టీలు రాజ్యానికి వచ్చినప్పుడల్లా ఏం చేస్తున్నాయి?
హ్మ్.
ఇగో ఈ అట్టడుగు వర్గాల యొక్క భూమిని కోల్పోతున్నాం, ఈ అట్టడుగు వర్గాల రాజ్యాంగ హక్కులు కోల్పోతున్నాం, ఈ అట్టడుగు వర్గాల విద్య హక్కుని, వైద్యం హక్కుని, భూమి హక్కుని, ఉపాధి హక్కుని, అస్తిత్వాన్ని, మొత్తం సమస్త రాజ్యాంగ హక్కుల్ని కోల్పోయి మా కొంపలకు నిప్పు పెట్టుకొని బూడిదైపోతున్నాం ఈ పార్టీలకు మద్దతు ఇవ్వబట్టి.
హ్మ్. హ్మ్. సో జస్ట్ రిజర్వేషన్ కోసం.
జస్ట్ రిజర్వేషన్ అనే ఒక మాటతో. అందుకని నేనేమంటానంటే మన హక్కు కోసం కృతజ్ఞతగా వాడికి బానిస కావడం ఏమిటి అని అడుగుతున్నాం మేము.
ఉమ్, ఉమ్,
చేయాల్సిందే. ఎందుకు నువ్వు ఇరుకున పెట్టాల్సిందే. రాజకీయంగా నువ్వు పోరాడాలి, యుద్ధం చేయాలి, నీ హక్కు నువ్వు సంపాదించుకోవాలి, నువ్వెవడో నేనే ఉన్నావు.
ఉమ్,
అంతేగాని నేను మళ్ళా పులికి కూరలు ఇస్తా, ఆ కూరలలో నేను దిగబడి సస్తా అంటే అప్పుడు నువ్వు చేసిన వరకు నీకు ఛాయ్ నీళ్ళు పోసి ఇంటికి నిప్పు పెడతానండి.
ఉమ్, ఉమ్, ఉమ్.